రోజు ఒక మంచి పూజా విధానం గురించి తెలియచేయబోతున్నాను. శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటామని మనందరికీ తెలిసింది. కానీ లలిత అమ్మవారికి కూడా చేసుకుంటే మంచి సత్ఫలితాలు ఉంటాయి. లలితాదేవి పూజను పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చేసుకోవాలి. ఉదయాన్నే మనం చక్కగా లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు పెట్టుకొని స్నానాది కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత సాయంత్రం సమయంలో మనం చేసుకోవాలి. అది కూడా పౌర్ణమి గడియలు ఉన్నప్పుడే సాయంత్రం సమయంలో ఏడు గంటల సమయంలో చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ముందుగానే అన్నీ ప్రిపరేషన్ చేసుకుని పూజను మొదలు పెట్టుకోవాలి. ఉదయం పూట లక్ష్మీ అమ్మవారికి చేసుకుంటారు. సాయంత్రం అయితే పౌర్ణమి రోజున లలిత అమ్మవారికి చేసుకోవాలి. మీరు చేయాలనుకున్న రోజున గట్టిగా ఒక సంకల్పం చెప్పుకొని చేయండి. అది కూడా ఈ పౌర్ణమి పూజని ఎన్ని వారాలు చేస్తామో అన్నది కూడా ఈ వీడియోలో చెప్తానండి. అన్ని వివరాలు చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అన్నీ తెలుస్తాయి. అలానే ఎవరైనా కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీ వంతుగా మీకు వచ్చిన మార్పుని అలానే రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. ఓకేనండి, ఇక మన విషయం మాటకు వెళ్తాము. సర్వాధార శక్తి లలితాదేవి శ్రీ మహారాజ్ఞిగా చెప్తారు కదా, అలాంటి అమ్మవారి దగ్గర మీకున్న కోరికలన్నీ కూడా చెప్పుకొని ఇన్ని పౌర్ణమిలు చేస్తామని మొక్కుకొని చేస్తే మీ కోరికలు తీరుస్తుంది. చాలా శక్తివంతమైన అమ్మవారి పూజను పౌర్ణమి రోజునే కాదండి, ఏ పౌర్ణమి రోజైనా సరే మొదలు పెట్టచ్చు. మీరు పౌర్ణమి రోజున మొదలు పెట్టే ముందు పౌర్ణమి గడియలు అనేటివి సాయంత్రం వేళల్లో ఉండాలి. అప్పుడే చేసుకోవాలి ఈ పూజని. అర్థమైందనుకుంటున్నాను. అసలు ఈ లలితాదేవి అమ్మవారికి పూజ చేసుకోవడానికి కారణం ఏంటంటే, ఏదైనా ఒక పని చేస్తున్నారు, అది చివరి వరకు వెళుతుంది, మధ్యలో ఆగిపోతుంది. అలాంటి ఆటంకాలు వస్తున్నా, అడ్డంకులు వస్తున్నా, అలానే హెల్త్ పరంగా చూసుకున్నా కానీ, ఇంకా ధనపరంగా చూసుకున్నా కానీ లలితాదేవి అమ్మవారికి చక్కగా చేసుకోవాల్సిన ఒక మంచి పూజా విధానం ఇది. అమ్మవారికి దండం పెట్టుకొని పౌర్ణమి రోజు నుంచి స్టార్ట్ చేసుకొని ఒక మూడు పౌర్ణమిలు కానీ, ఐదు పౌర్ణమిలు కానీ, తొమ్మిది పౌర్ణమిలు కానీ అనేది మీరు ఒకసారి డిసైడ్ చేసుకుని నేను ఈ రకంగా చేసుకుంటున్నాను అని చెప్పి మీరు ఒక సంకల్పం చెప్పుకొని పూజను ప్రారంభించాలి. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి నుంచి మీరు ఎన్ని పౌర్ణమిలు చేద్దామనుకుంటున్నారు అనేది మనసులో అనుకుని అమ్మవారికి మొక్కుకొని అన్ని పౌర్ణమిలు చేస్తామని చెప్పి ప్రారంభించండి. మంచి ఫలితాలను చూస్తారు మీరు. మంచి పూజా విధానం అండి ఇది. అమ్మను ఆరాధించే వారికి ఇహపరాలకు దేనికి లోటు ఉండదని చెప్తారు. లలితాదేవి విద్యా స్వరూపిణే కాదు, మాంగళ సౌభాగ్యాన్ని ప్రసాదించే శక్తి స్వరూపమైన అమ్మవారు.
అమ్మవారిని పూజించితే కనుక సకల శుభాలు కలుగుతాయని, కష్టాలు పోతాయని చెప్తారు. పౌర్ణమి గడియలు రాకముందే మీరు పూజకు సంబంధించిన వస్తువులన్నీ కూడా సిద్ధం చేసి ఉంచుకోండి. తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ అక్కడ ఉన్న ప్లేస్ అంతా కూడా ఒకసారి శుభ్రం చేసుకుని ఒక పీటను వేసుకుని క్లాత్ వేయండి. లలితాదేవి పూజలో చాలా వరకు ఎరుపుకు సంబంధించిన వస్తువులనే ఉపయోగించాలని చెప్తారు కాబట్టి ఎరుపుకు సంబంధించిన వస్త్రాన్ని పరచండి, క్లాత్ని. తర్వాత లలితాదేవి అమ్మవారికి సంబంధించిన చిత్రపటం పెట్టుకోండి. చిత్రపటం పెట్టుకొని చక్కగా గంధం కుంకుమ అలంకరించి మీ దగ్గర అవైలబుల్గా ఉన్న పూలను అమ్మవారికి అలంకరించండి. కుదిరితే కనుక ఎరుపు పువ్వులే వాడండి. మీరు కూడా తప్పనిసరిగా ఈ పూజలో ఎరుపు రంగు చీరనే కట్టుకోండి. మీరు అడగొచ్చు, లలితాదేవి అమ్మవారి పటం కాకుండా లక్ష్మీదేవి అమ్మవారి పటం కానీ దుర్గాదేవి పటం కానీ అది పెట్టుకోవచ్చా, పెట్టుకుని పూజ చేసుకోవచ్చా అని అడుగుతారేమో. ఇక్కడ లలితాదేవి ఫోటో మాత్రమే ఉండాలండి. ఈ పూజలో ఖచ్చితంగా అమ్మవారి పటాన్నే పెట్టుకుని చేసుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఎరుపు రంగు పూలతో అలంకరించి అటువైపు ఇటువైపు రెండేసి కుందులు పెట్టుకొని ఇక్కడ పూజలో తప్పనిసరిగా మీరు కామాక్షి దీపారాధన కూడా చేసుకోండి. అమ్మవారితో పాటు కామాక్షి అమ్మవారిని కూడా పెట్టుకొని పూజించుకుంటే కనుక మంచి సత్ఫలితాలు ఉంటాయి. అందుకని ఈ పూజలో పెట్టుకుని ఆ తర్వాత దీపారాధన వెలిగించి దాంతోపాటుగా కామాక్షి దీపారాధన కూడా చేసుకోవాలి. అయితే ఈ కామాక్షి దీపారాధన ఎలా చేసుకోవాలి, కామాక్షి దీపారాధన యొక్క నియమాలు, ఇలాంటి మరిన్ని విషయాలన్నింటినీ గురించి కూడా ఇంతకుముందు వీడియోలో మనం చెప్పుకుని ఉన్నాం. ఒకవేళ ఆ వీడియోని చూడనటువంటి వారు ఎవరైనా మీలో ఉంటే కనుక మీకు వీలైనప్పుడు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. తర్వాత మొట్టమొదటి పూజ విఘ్నేశ్వరుడికే కాబట్టి చక్కగా విఘ్నేశ్వరుడి విగ్రహం కానీ పటం కానీ పెట్టుకోండి. మీరు ఇన్ని పౌర్ణమిలని చెప్పుకొని సంకల్పం చెప్పుకొని మీకున్న కోరికలను అమ్మవారికి తెలియచేయండి. ఇక అలానే స్వామి దగ్గర చక్కగా పంచోపచార పూజ కానీ లేదా షోడశోపచార పూజ కానీ చేయండి. అలానే అమ్మవారి దగ్గర సంకల్పం చెప్పుకొని మీరు కూడా చక్కగా షోడశోపచార కానీ పంచోపచార కానీ పూజ చేసుకోవచ్చు. ఎలాంటి అడ్డు ఆటంకాలు రాకుండా నేను అనుకున్నది జరగాలి అని చెప్పి స్వామివారికి అంటే విఘ్నేశ్వర స్వామివారికి చెప్పి స్టార్ట్ చేసుకోండి. ఇక జవ్వాది పౌడర్ని ఫోటో దగ్గర కొద్దిగా అమ్మవారి దగ్గర పెట్టండి. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారి దగ్గరే కాదండి, లలిత అమ్మవారి దగ్గర సుగంధభరితమైన జవ్వాది పౌడర్, పచ్చకర్పూరం పౌడర్ని పెట్టండి. అమ్మవారు ఆకర్షితురాలవుతుంది. ఇక అమ్మవారికి సంబంధించిన లలిత సహస్రనామాన్ని కూడా చదువుకోండి. దాంతోపాటుగా అష్టోత్తరాన్ని కూడా చదువుకోండి. లలితా సహస్రనామాన్ని మనం ప్రతిరోజు పఠిస్తే ఏ కార్యం తలపెట్టినా విఘ్నాలు ఎదురవని, వివాహ ప్రాప్తి, సంతానం, ఉద్యోగం, ఆరోగ్యం ఇలా దేనికోసమైనా సరే అసలు శ్రీ లలితా సహస్రనామాలు చదువుకొని అమ్మవారికి పూజ చేసుకుంటే అమ్మ సర్వార్థ సిద్ధులను కలగజేస్తుందని చెప్తారు. లలితా సహస్రనామం కానీ అష్టోత్తర శతనామావళి కానీ చదువుకునేటప్పుడు కొద్దిగా కుంకుమార్చన చేసుకుంటూ చేయండి. లేదా ఫ్లవర్స్తో కానీ, లేదా గోల్డ్ ఫ్లవర్స్తో కానీ, లేదా వెండి వాటితో కానీ, చిట్టి గాజులతో కానీ అలా అమ్మవారి దగ్గర చక్కగా చేసుకోవచ్చు. అయితే మీరు పూజ చేయడానికి ముందుగా వాటన్నిటినీ కూడా పసుపు నీటితో శుభ్రం చేసి కాస్త పొడి బట్టతో తుడిచి వాటిని ఉపయోగించండి.
ఇక ఆ తర్వాత అమ్మవారి దగ్గర చక్కగా పెట్టుకుంటూ చేసుకోండి. ఒకవేళ మీకు సహస్రనామాలు సరిగ్గా రావనుకుంటే కనుక గూగుల్లో కూడా మనకు దొరుకుతాయి ఆడియోస్ అనేటివి. ఒకసారి మీరు చూసి ప్లే చేసుకొని వింటూ పూజ చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ ఒక్కొక్క పువ్వుని ఫోటో దగ్గర పెట్టుకుంటూ అమ్మవారికి చేసుకోవాలి. అయితే మొదటి పౌర్ణమి రోజున మీరు చూసుకున్నట్లయితే నైవేద్యంగా అమ్మవారికి పరమాన్నం కానీ ఏదో ఒకటి ఒక తీపి పదార్థాన్ని పెట్టండి. ఇక ప్రతి పౌర్ణమి అంటే మీరు ఇన్ని పౌర్ణమిలను అనుకొని ఉంటారు కదా, ప్రతి పౌర్ణమికి ఏదో ఒక పండు పెడితే సరిపోతుంది. లేదంటే నైవేద్యం పెట్టాలనుకుంటే ప్రతి పౌర్ణమికి కూడా పెట్టుకోవచ్చు, అమ్మవారు ఇంకా ఆనందపడుతుంది. కానీ మీరు ఎన్ని పౌర్ణమిలు పెట్టుకున్నారో ఖచ్చితంగా ఫలదానం అనేది అన్ని పౌర్ణమిలకి ఇవ్వాలన్నమాట అమ్మవారికి. మీరు కంపల్సరీగా మొదటి పౌర్ణమి రోజున మాత్రం బ్లౌజ్ పీసు, అలానే ఒక అర డజన్ రెడ్ కలర్ గాజులు, ఇంకా రెండు తమలపాకులు, రెండు అరటి పండ్లు ఒక వక్కని పెట్టి అమ్మవారికి చూపించండి తాంబూలంగా. ఇక్కడ నేను రెండో పౌర్ణమి పూజ అనేది చేసుకుంటున్నాను కాబట్టి నేను మీకు చూపించడం లేదండి. మీరు మొదటి పౌర్ణమి రోజు అనుకోండి, బ్లౌజ్ పీసు అలానే గాజులు తాంబూలం ఇదంతా కూడా పెట్టి అమ్మవారికి చూపించాలి. ఆకుపచ్చ రంగు గాజులు మాత్రం పెట్టకండి, ఎరుపు రంగు గాజులే పెట్టండి. కంపల్సరిగా ప్రతి పౌర్ణమికి మీరు ఒక రెండు అరటి పండ్లు, కాస్త ఒక రెండు తమలపాకులు ఒక్క పెడుతూ కూడా ఉండండి. కానీ మొదటి పౌర్ణమికి మాత్రం ఖచ్చితంగా బ్లౌజ్ పీస్ పెట్టాలి. అమ్మవారి దగ్గర చక్కగా లలితా సహస్రనామాలు చదువుకోవడానికి చూడండి. అమ్మవారి శతనామావళి అలానే ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని కూడా పఠించండి. అమ్మవారి లలితా సహస్రనామంలో ఒక రెండు లైన్స్ కంప్లీట్ అయిన తర్వాత కొద్దిగా అమ్మవారి దగ్గర కుంకాన్ని పెట్టండి. బ్రహ్మాండ పురాణంలో ఉత్తర భాగంలో సహస్రనామావళి కనిపిస్తుంది. నమ్మిన వారికి ఒక రక్షణ కవచంగా కాపాడుతూ వస్తుంది ఈ లలితా సహస్రనామం. అందులో ఉన్న ప్రతి ఒక్క పంక్తి కూడా ఒక్కో దోషాన్ని నశింపచేసి ఒక్కో పుణ్యఫలాన్ని మనకు కలగజేస్తుంది. అనారోగ్యం, సంపద, సంతానం ఇలా ఏది కావాలంటే అది మనకు లభిస్తుందని మన పురాణమే చెప్తుంది. మాకు సహస్రనామాలు చదవడం రాదు అనేవాళ్ళు అష్టోత్తరం చేయండి. అష్టోత్తరం కూడా రాదండి మాకు అంటారా? లలితా సహస్రనామంలో అత్యంత శక్తివంతమైన ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. మళ్ళీ ఒకసారి చెప్తానండి, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అని ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు చదవండి. నేను స్క్రీన్ పై కూడా ఇస్తానండి ఈ మంత్రాన్ని, చూడొచ్చు మీరు. పౌర్ణమి రోజు పెట్టిన ఆ గాజులను మీరే వేసుకోవాలి. మిగిలిన అరటిపండు, తమలపాకులు వాటన్నిటిని కూడా వైఫ్ అండ్ హస్బెండ్స్ మీరే చక్కగా తీసుకోండి. అమ్మవారి దగ్గర పెట్టినవి బయట వారికి ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఇలా మీరు అనుకున్న పౌర్ణమిలు చేయండి. ఇక చివరి పౌర్ణమి రోజున అంటే మీరు ఒక మూడు పౌర్ణమిలు చేసుకున్నారు అనుకున్నారు. మూడో పౌర్ణమి రోజున ఒక ముత్తైదువుని కానీ లేదంటే ముగ్గురు ముత్తైదువులను కానీ పిలిచి తాంబూలం ఇవ్వండి. ఇక మీరు తీపి పదార్థాన్ని తయారు చేసి ఆ తీపి పదార్థాలను ముత్తైదువులకు ఇవ్వండి. కానీ అమ్మవారి దగ్గర పెట్టిన తాంబూలాన్ని మాత్రం ఎవరికి ఇవ్వకండి. సెపరేట్గానే మీరు తాంబూలాన్ని ఇవ్వాలి. ఇలా మీరు చేసుకుని పండు ఫలం పెట్టుకుని లాస్ట్ పౌర్ణమి రోజున మాత్రం తప్పకుండా అమ్మవారికి ఒక తీపి పదార్థం నైవేద్యంగా చేసి పెట్టాలి. అంటే ఏదైనా పర్వాలేదు, పరమాన్నం కానీ కొబ్బరన్నం కానీ ఏదో ఒకటి ఒక తీపి పదార్థాన్ని ఆవు పాలతో చేసిన దానిని పెట్టండి.
మొదటి పౌర్ణమి రోజున చేయవలసి ఉంటుంది. అలానే లాస్ట్ పౌర్ణమి రోజున చేయవలసి ఉంటుంది. ఒకవేళ మధ్యలో మీరు చేయాలనుకుంటే తీపి పదార్థాన్ని చేసి పెట్టచ్చు అమ్మవారికి, లేదా పండు తాంబూలం అలాంటిది మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది ఆ రోజున. కాబట్టి మీ మనసులో ఉన్న కోరికను అమ్మవారికి చెప్పుకొని అనుకున్న పౌర్ణమిలు చేసుకోండి. అది కూడా శ్రావణ పౌర్ణమి రోజుల్లో కనుక చేస్తే చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా ఈ శ్రావణ పౌర్ణమి రోజున తప్పకుండా మొదలుపెట్టి లలితాదేవికి పూజ చేసుకుని మీకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించిందన్న మాట చెప్పండి. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.